ఆసిఫాబాద్ జిల్లాలో కొందరు బ్యాంక్ అధికారుల లీలలు వెలుగులోకి వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయిన రైతుల పేరుపై రుణాలు తీసుకున్నారు బ్యాంక్ అధికారులు. గతంలో రైతుల రుణాలు తీసుకున్న సమయంలో ఇచ్చిన పాస్బుక్లు, జిరాక్సులు, ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలతో మరోసారి బ్యాంక్ అధికారులు రుణాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇలా ఒకరిద్దరు రైతుల పేర్లపై కాదు, ఏకంగా ముప్పై ఐదు మంది రైతుల పేర్లపై దాదాపు పద్నాలుగు కోట్ల వరకు రుణం తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. రుణం తీసుకోవడం మాత్రమే కాదు, కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత జరిగిన మూడు విడతల రుణమాఫీలో భాగంగా ఈ రుణాలను అధికారులు మాఫీ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇటు రైతులతో పాటు అటు ప్రభుత్వం కళ్లల్లో మట్టి కొట్టి అధికారులు ఆడిన నాటకం నెమ్మదిగా బయటకు వస్తుంది. విషయం తెలుసుకున్న రైతులు కలెక్టర్లకు ఫిర్యాదు చేశారు.
ఆర్ కనక్ సింగ్ మా తండ్రి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయినాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చి కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు వచ్చి మీ పేరు మీద లోన్ ఉన్నది రెండు వేల ఇరవై మూడులో తీసినట్టు చెప్పారు మాకు. మేము కట్ మాకు తెలియదు అది, మేము కట్టలేని పరిస్థితి, మాకు తెలియదు సార్.
అయితే ఇప్పుడు జరిగినటువంటి విషయం తీసుకున్నట్టయితే కొంతమంది రైతులకు రెండు లక్షల లోపు రుణాలు ఉన్నప్పటికీ కూడా రుణమాఫీ ఇచ్చే కాలేదు. మరి రైతులు వారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. బ్యాంకులకు వెళ్ళడం వెళ్తే మీరు ఒకసారి అగ్రికల్చర్ అధికారిని కలవండి అని చెప్పి అగ్రికల్చర్ అధికారి దగ్గరికి వెళ్తే మరి రెండు లక్షల రూపాయలు లోన్ ఉన్నప్పటికీ కూడా అంటే వీరికి సహకార సంఘంలో గతంలో తీసుకున్నటువంటి రుణాలు తీసుకున్నట్టుగా చూపడం జరిగింది. మరి రైతులు ఏమన్నారు అంటే మేము ఆల్రెడీ కట్టినప్పటికి కూడా మరి ఎందుకు చూపిస్తుంది, మేము ఎన్ఓసి తీసుకున్నాము, ఎన్ఓసి తీసుకున్నప్పటికి కూడా ఈ బ్యాంకులో ఇతర బ్యాంకులో లోన్ తీసుకున్నాం, ఎన్ఓసి తీసుకున్నాం, అయినప్పటికీ కూడా ఇది ఇటు ఉండడం వల్ల రుణమాఫీ జరగలేదు. అంటే ఇక్కడ మనం లోతుగా వెళ్ళినట్టయితే ఇక్కడ చూస్తే చనిపోయినటువంటి రైతులు గతంలో రెండు వేల పదిహేడు కావచ్చు, రెండు వేల పది కావచ్చు, కొంతమంది రైతులు చనిపోవడం జరిగింది. చనిపోయినటువంటి రైతుల పేరు మీద కూడా రెండు వేల ఇరవై మూడు జూలై ముప్పై ఒకటిన మరి ఆ లోన్లు తీసుకోవడం జరిగింది. అంటే ఈ రైతులు తెలియకుంటే ఈ అధికారులు మరి అంటే ఈ బ్యాంక్ సిబ్బంది కావచ్చు, లేకపోతే పిఎస్సిఎస్ సిఓ గారే కావచ్చు, వీళ్ళు రైతులు తెలియకుండా ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటూ ఉండి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ప్రభుత్వాలు మూడు సార్లు రుణమాఫీ చేయడం జరిగిందో ఆ రుణమాఫీ డబ్బులు రైతులు తెలియకుండా ఇటు వాటిని కాజేస్తూ మరి వాటి రెన్యువల్ చేసుకుంటూ ఈ విధంగా వారు మొత్తము దాదాపు రెబ్బెన మండలంలో తీసుకున్నట్టయితే పది నుంచి పదిహేను కోట్ల ఈ మొత్తం డబ్బులు కూడా వీళ్ళు స్కామ్ చేశారు. కాబట్టి మేము ఒక్కటే ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాము, అదేంటంటే మరి ఎవరికైతే రైతులకు నష్టం జరిగిందో ఆ రైతులకు డబ్బులు అనేటి తిరిగి చెల్లించాలి. మరియు అదేవిధంగా ఈ ప్రభుత్వ సొమ్ముని ప్రజాధనం వృధా చేసిరు కాబట్టి వాళ్ళ మీద తప్పకుండా శిక్షలు వేయాలి.
నా పేరు రాథోడ్ విపుల్. ఒక ట్వంటీ టూ నాడు నేను ఇక్కడ డీసీఓగా వచ్చాను. అది నా నోటీస్లో రెబ్బెన సొసైటీది ఏదో ఫ్రాడ్స్ ఏదో మెంబర్లు అకౌంట్స్ ఫర్ కాలే అని నోటీస్లో వస్తే మన రాస్తారో ప్రజలు రాస్తారోకో చేస్తే దాని మీద ఇమీడియట్లీ ఆయన సిఓ ఎవరు ఉన్నారో సెక్రటరీ దానికి బాధ్యుడు ఆయనకు సస్పెండ్ చేశారు. మిగతా వాళ్ళని ఇప్పుడు ఎంక్వైరీ ఆఫీసర్గా ఆనంద్ లక్ష్మిని వాళ్ళ ఇద్దరిని అపాయింట్మెంట్ చేసేసి దానికి డీటెయిల్స్ ఎంక్వైరీ అనేది చేపిస్తున్నాం.